నాకు ముప్పై ఏళ్ళు సర్వీస్ ఆదోనిలో సార్నే ఫస్ట్ చూడాలి. తర్వాత.
Okay okay.
Sir ఇక్కడ చూడండి. సార్ ఇక్కడ చూడండి. సార్ ఇక్కడ చూడాలి. సార్ కిందకి వెళ్ళిపోవాలి, కిందకి వెళ్ళిపోవాలి. అలాగే సార్ ఇక్కడ చూడండి. సార్ ఇక్కడ చూడాలి. సార్ ఇక్కడ చూడాలి. అన్న ఇక్కడ చూడండి. సార్ ఇక్కడ చూడండి. సార్ ఇక్కడ చూడండి. సార్ సార్ ఇక్కడ చూడండి. సార్ ఇక్కడ చూడాలి. కరెక్ట్ ఫ్రేమ్ కొట్టుకుంటే వెళ్ళిపోయాడు సార్. సార్ ఇక్కడ చూడాలి. సార్ ఇక్కడ చూడండి. సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
రవి భాయ్ వెళ్ళే రవి భాయ్ నేను తీసా.
Sir one more sir. Sir ఇక్కడ చూడండి. సార్
తొక్ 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 తొక్.
చోటా.
సార్ ఇక్కడ చూడండి సార్. అన్న ఒక్క నిమిషం నేను తీసుకున్నాను. ఓకే సార్, సార్ ఇక్కడ చూడండి.
కొత్త జిల్లా ఉండడానికి, ఈ ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఐఏఎస్లు ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వంతో ప్రభుత్వం చేత మొట్టమొదటగా మన సార్ అభిషేక్ సార్ని సబ్ కలెక్టర్గా నియమించడం జరిగింది. సార్కి మళ్ళీ ప్రమోషన్ పొంది జే జాయింట్ కలెక్టర్గా వెళ్ళినారు. అభిషేక్ సార్కి స్వాగతం. అదేవిధంగా మళ్ళీ రెండవసారి ఐఏఎస్కి శివనారాయణ సార్కి కూడా సబ్ కలెక్టర్గా నియమించబడిన సార్కి కూడా స్వాగతం. పత్తికొండ ఆర్డీఓ గారికి, కర్నూలు ఆర్డీఓ గారికి కూడా విచ్చేసిన అందరికీ స్వాగతం. మొదటగా ఈ ప్రాంతము చాలా వెనుకబడిన ప్రాంతము. ఎప్పటికీ కూడా అన్ని రకాలుగా డ్రై ఏరియా, చాలా అభివృద్ధిలో కూడా చాలా వెనుకబడి ఉంటుంది. పనిలో కూడా ఇంతకుముందు కూడా మేము ఇంతకుముందు కూడా చూసి ఉన్నాము, కర్నూలు డివిజన్ మరియు ఇతర డివిజన్ల కంటే కూడా పని వర్క్ పరంగా కూడా ఆదోని అంటే వెన అభివృద్ధిలోనూ వెనుకబడిన ప్రాంతము, మరియు పనిలో కూడా వాళ్ళు స్టాటిక్గా ఉంటారు, వెనుకబడి ఉంటారనే అభిప్రాయము జిల్లా యంత్రాంగంలోనూ ఇతర వాళ్ళలో కూడా ఉద్దేశం ఉండేది. అది సార్ వచ్చిన తర్వాత ఆదోని అంటేనే మొట్టమొదటగా ఫస్ట్ ఉండేది. ప్రతి ఒక్కటి ఆదోనిని మొదటి స్థానంలో చేర్చడానికి అభిషేక్ సారు ప్రతిరోజు ప్రతిరోజు మన ఇంట్లో పిల్లల్ని ఉదయమే ఎలా నిద్ర లేపుతారో, ఉదయమే ఇలా పని చేసుకోవాలి, ఇలా పని చేసుకోవాలని ఎలా ఇంట్లో తండ్రి స్థానంలో ఉండి ఎలా నిద్ర లేపుతారో, అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగాన్ని, ముఖ్యంగా రెవెన్యూ యంత్రాంగాన్ని, ఇతర యంత్రాంగాన్ని కూడా ప్రతిరోజు జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా ఎలా పని చేసుకోవాలి, వర్క్ వచ్చిన వాళ్ళ కానీ రాను కానీ ప్రతి ఒక్కటి వర్క్, ఇంకొకటి వర్క్ చేయడంలో కూడా ఫస్ట్ ఎవరైనా రెవెన్యూ యంత్రాంగంలో ఫస్ట్ చేస్తే రఫ్గా మాట్లాడతాం, సున్నితంగా ఉండే నేనే రఫ్గా మాట్లాడుతున్నాను, కానీ దాదాపు సంవత్సర కాలంలో కూడా ఎవ్వరినీ నొప్పించలేదు. ఎవరినీ నొప్పించకుండా అందరినీ మృదువుగా ఇలా చెయ్యాలి, ఎవరి వర్క్ స్టైల్ని బట్టి కొంతమంది స్పీడ్గా చేస్తారు, వాళ్ళు చే స్లోగా ఉన్న వాళ్ళ రఫ్గా మాట్లాడకుండా అందరినీ ఒక ముందు స్థాయికి తీసుకురావడానికి సారు చేసిన కృషికి thank you sir, thank you very much sir. అందరి తరపున అంటే వర్క్ చేయించడం అందరూ చేయిస్తారు, కానీ మనసు నొప్పివ్వకుండా చేద్దామనే ఉత్తేజము మాలో కలిగించినారు సార్. అందరం పని చేద్దామని ప్రతి ఒక్కరి స్థాయి, తహసీల్దారు, ఇతర యంత్రాంగము, కింది స్థాయి యంత్రాంగము, సర్వేయర్లు, ముఖ్యంగా రీసర్వేకి మాట్లాడుకుంటే ప్రతి సార్ వచ్చిన తర్వాత దాదాపు ఎనభై ఎనిమిది గ్రామాలు రీసర్వే చేయడం జరిగింది. ఇప్పటికే పూర్తయినాయి. దీంట్లో ప్రతి ఒక్కరు, ప్రతి కింది స్థాయి సిబ్బంది సర్వేయర్లతో సహా ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుందని వాళ్ళని మోటివేట్ చేస్తూ కూడా చేయడం జరిగింది. ఇంకా మా ఆదోని పరంగా చూసుకుంటే నేషనల్ హైవే, నేషనల్ హైవే నేను యాక్చువల్గా నేను పని చేసి పెట్టాలి మొత్తము, కానీ సారే తన భుజస్కంధాల మీద తనే చేసినాడు. Thank you sir. అన్ని రకాలుగా కూడా ఒక ఐఏఎస్ పైన డైరెక్షన్స్ ఇస్తారనే అనుకుంటాం, అలా కాకుండా తనని అందరికీ మార్గదర్శకత్వము వహించడం అనేది జరిగింది. ఇంకా అదే బాటలో సార్ కూడా, శివనారాయణ శర్మ సార్ కూడా రావడం జరిగింది. ప్రతిదీ కూడా మాకు ఇంకా కొత్తగా వచ్చినారు సార్. మాకు ఏదున్నా కూడా మార్గనిర్దేశం చేసి గైడ్ చేసి చేస్తే ఆదోని వాళ్ళు కూడా ముందుండడం అనేది జరుగుతుంది సార్. ఏదున్నా కూడా మళ్ళీ అదే దారిలోనే ముందుగా ఉండడానికి కూడా మేము కృషి చేస్తాము. ఇంకా వీరి గురించి కూడా ఇతర డిఎల్పిఓ సార్, ఇతర అదర్ డిపార్ట్మెంట్స్ రండి సార్ మాట్లాడండి.